భువనగిరి శాసనసభ సభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మీకు ఫోన్ చేసి, వనిత గారు మీరు లైన్లో ఉండండి, మార్కెట్ కమిటీ చైర్మన్ మీకు ఇవ్వబోతున్నా అని ఫోన్ చేసిండా?
అవును చేశారు.
మరి ఎందుకు రాలేదు మీకు పోస్ట్?
అయితే నాకు చేసిండ్రు చాలా మంది. పాపం ఆయన అప్పుడే ఎమ్మెల్యే అయిండు, మనం ఆయనను అర్థం చేసుకోవాలా, అంతే కదా.
ఓకే
అందరూ కూడా నాకు కావాలా నాకు కావాలంటే స్వయంగా నేనే ఆయనకు ఫోన్ చేసి ఎమ్మెల్యే గారికి చెప్పిన, సార్ నా గురించి ఇబ్బంది పడకండి, మీరు ఇంకెవరికన్నా ఇచ్చేయాలనుకుంటే కూడా you are okay to give.
Okay
ఎందుకంటే నేను ఒక్కదాన్నే లేను, ఆయన గెలిపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎవరెవరు పదవికి ఆశిస్తున్నారో ఏమో. నేను ఎప్పుడూ అనిల్ కుమార్ రెడ్డి మంచిగానే ఉంటాను, కానీ ఎవరికైనా వేరే వాళ్ళకి కావాలనుకుంటే మీరు ఇవ్వచ్చు సార్ అని స్వయంగా నేనే ఫోన్ చేసి చెప్పిన.
ఆ పోస్ట్ వేరే వాళ్ళకి ఇచ్చే ముందు మిమ్మల్ని అడిగిరా మళ్ళీ?
అడిగాను అడిగాను సరే ఇచ్చుకోండి అని చెప్పినాను.
అంటే వేరే వాళ్ళకి ఇవ్వబోతున్నా అని చెప్పారా? మీరేం చెప్పారు మరి అప్పుడు?
ఎందుకంటే నేనే నేను ఇప్పుడు నేను ఒక్కదాన్నే మనిషిని కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తిని కాదు కదా, చాలా మంది పనిచేసిండ్రు అట్లా, చాలా మంది చేసిండ్రు కాబట్టి ఆ పదవి అనేది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అన్న ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే మీరు ఈజీగా ఇవ్వండి సార్, మీరు నాకే రావాలని మీకేమి ఇది లేదని.